వీళ్ళు ఉన్నారు సార్, గొడవ గిడవ ఏం లేదు సార్, సర్వే చేస్తున్నారు సార్.
లోడింగ్ ఎన్న అదంతా చేసినారు.
అదే కదా,
ఇక్కడ ప్రాణ త్యాగం చేసే కానీ రెడీగా ఉన్నాము. అట్లా కాదు,
చెప్పింది తొంభై ఐదు సర్వే నెంబర్ మాత్రమే
తొంభై ఐదు సర్వే నెంబరు ఏదైతే పట్టా ల్యాండ్ గా ఉన్నాయో మాకైతే ఎవరైతే ఫిర్యాదుదారులు
అభ్యంతరం ఏం లేదు, దానికే సహకరించాము.
సహకరించారు కాబట్టి మీకు ధన్యవాదాలు చెప్పారు కాబట్టి మీరు క్వశ్చన్ వేశారు.
మొత్తం టోటల్
అందుకని మీ సహకరించిన ధన్యవాదాలు చెప్పబోతున్నాం అంటే అదే అదే కొలుస్తాం కదా, ఒకేసారి అంతా చేయలేం కదా, స్టెప్ బై స్టెప్ గా చేయాలి.
మొత్తం క్లియర్ చేయండి అంటున్నాం. చేయాలి, అదే
పట్టా భూములు మనకు హక్కు లేదు కాబట్టి అది ఇప్పుడు పీస్ఫుల్ గా అయిపోయింది. నెక్స్ట్ ఎనభై తొమ్మిది ఒక కంప్లైంట్ వచ్చింది, అక్కడికి వెళ్తాం. Okay, thank you.
పట్టాలని తెలిస్తే మేమే క్లీన్ చేసుకుంటాం సార్.
అవును సార్, చెప్పాము, కాదంటలేదు. మీకు ఒక రిక్వెస్ట్ ఏమంటున్నాము, మాకు టెన్ డేస్ టైం ఇస్తే మొత్తం క్లీన్ చేసుకుని అంతే. అవును సార్, చెప్పుకోవాలి సార్, పేదలకు మేము నచ్చ చెప్పుకోవాలి.
అదే ఒక రోజు తీసుకో, కాదని తేలిన తర్వాత.
ఒక్క నిమిషం సార్, మేము మాట్లాడు మేము చేసిన తక్కువ ఆ సమాధానం చెప్పుకొని మేము వాళ్ళని తీసుకొని బయటకు వెళ్ళిపోతాం. మాకు టెన్ డేస్ టైం ఉంది సార్. మేము మిమ్మల్ని ఇంకొకలా ఇంకోలా మాట్లాడలేదు, మాకు అవసరం లేదు. మీ ఊరు ఆయన కదా కసిరెడ్డిది, ఆయన సంతోషంగా తీసుకోమని మేము ప్రశాంతంగా వెళ్ళిపోతాం బయటకు, మాకు అవసరం లేదు. సరేనా? అంతే.
మీరు పది రోజులు అడిగితే పది రోజులు వీలు పడుతుంది. మీరు కొంచెం సాధ్యం తొందరగా రెండు మూడు రోజులు కంప్లీట్ చేసుకోండి. పర్మనెంట్ స్ట్రక్చర్ కాదు కాబట్టి.
కరెక్టే సార్, నేను ఏమంటాను,
రెవెన్యూ అధికారులు ధిక్కరించి కాంపౌండ్ పట్టా ప్రభుత్వ ల్యాండ్ కాంపౌండ్ ఎట్లా ఏర్పాటు చేసుకుంటారు? చిన్న లాజిక్ ఇది.
ఓకే, మీరు అది ఒక్క నిమిషం నీకు ఆన్సర్ ఇస్తాను నేను.
మరి ఆయన పైన క్రిమినల్ కేసు కట్టాలి కదా. చెప్పండి.
దాని మీద మీకు డౌట్ అంటే మన సార్ వాళ్ళకి రిప్రజెంటేషన్ ఉంది, అది కూడా చేస్తారు. ఒకవేళ ఆక్యుపై చేస్తుంటే అది కూడా టెస్ట్
లీగల్ యాక్షన్ తీసుకుంటారు. అది అది మనం చేద్దాం.
టెస్ట్ పాస్ అవుతాడు అంతే. ట్రెస్పాస్ అయిపోతాడు.
మీరు ఏమన్నారు సార్?
మాట్లాడుకోకూడదు.
మార్నింగ్ ఏమన్నారు?
మీరు ఏమన్నారు?
బాబు నువ్వు సహకరించాలా అన్నావు.
ట్రెస్పాస్ చేస్తుంటే
అని మేము కొలిచినప్పుడు ఆయన పీకేసుకొని చెప్తా, మీకు చెప్పలే నేను, ఆయన
మేము ఏమంటున్నామంటే కాదు ఒకటి సార్, ఒకటి సార్. ఇప్పుడు
సరే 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 నేనేం
చెప్తున్నా, మీకు చెప్పలే నేను.
అట్లా కాదు సార్, మీరు మమ్మల్ని గట్టిగా మాట్లాడితే ఎట్లా సార్?
మీరు అడుగు వినండి రామంజీ గారు, వినండి.
మీరు అధికారులు చెప్పండి.
మీరు వెకేట్ చేసే టైం అడిగే ఇష్యూ వేరు.
మేము భయపడతాం మిమ్మల్ని చూసి, వాస్తవం చెప్తాను.
ఏం అవసరం?
భయమేలే, మామూలు ఇంక సార్
మాకు భయపడతాం చూసి.
మీరు అడిగే మీరు అడిగే మీరు
నాకేం అర్థం కావట్లేదు.
కాదా
ప్రభుత్వం
పెద్దగా అరుస్తున్నారు, ఆయన పెద్దగా
ఎంతమందికి
చట్టం రాజ్యాంగం
అరుస్తున్నారు.
లేని పని మీకు
అంతా మీరే తీసుకున్నారు, మీ దగ్గర ఏది లేదు హక్కు.
ఇంతమంది ఆయన అంటలేదే
ఇప్పుడు మీరు ఎంత రెస్పెక్ట్ఫుల్ గా
రాజ్యాంగం అంతా
రామ
మాట్లాడుతున్నారో, వన్ సెకండ్ సార్, ఒక
తీసుకున్నారు.
ఇదో రా
మీడియా ఆయన మమ్మల్ని ఏమన్నా
గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ గా ఉంటుంది, అది విషయం. సో ఇప్పుడు మీరు మాట్లాడండి.
అదే సార్ నేనేమంటున్నా అంటే
మేము బయటకు వెళ్ళిపోయిన తర్వాత టైం ఇచ్చిన తర్వాత బయటకు వెళ్ళిపోయిన తర్వాత మేము తీసేసుకొని అప్పుడు తీసుకోమని ఎందుకంటే
Okay right
నేనేమంటా ఆయన కూడా ఎక్కువ
ఆయనకి ఇబ్బంది
right okay
శాతము బాధ పెట్టే
పెట్టకూడదు, మనం ఇబ్బంది పెట్టకూడదు.
right okay
అవసరం
ఏం సార్?
okay.
అయితే లేదు సార్. ఆయన ల్యాండ్ కాబట్టి ఆయన బాధ. సార్ సార్ ఉన్నాను సార్, మిమ్మల్ని పల్లెత్తి మాట అన్నామా?
రాజు ఆయన పేరు అనలేదులే, సుబ్బారెడ్డి.
కనీసం మీకు కంప్లైంట్ ఎస్ఎస్సి కేసు కంప్లైంట్ అన్నా పెట్టామా?
సుబ్బారెడ్డి గారు
మీరు ఇట్లా టూ మచ్ గా మాట్లాడి కరెక్ట్ కాదు అది.
వాళ్ళే కెమెరాలు కెమెరాలు
వదిలే వదిలే వదిలే.
సార్ ఒకటి సుబ్బారెడ్డి సార్ సార్
మిమ్మల్ని కనీసం ఏమండి అని కూడా లేదే.
మీరు
మళ్ళీ మీరు
అది మీ ఇష్టం, అది దాని గురించి మేము
మీరు అట్లా కాదు,
అట్లా కాదు సార్, మేము ఏం
మాట్లాడతాం.
ఆ ఓనర్ రాలేదు
చెప్తున్నామంటే
రాజు,
సర్వే
టెన్ డేస్ అడుగుతున్నాము.
ఈరోజు మేము ఫోర్ డేస్ టైం ఇచ్చాను నీకు.
మీరు టెన్ డేస్ అడిగింది
ఫోర్ డేస్
ఆ ఫోర్ డేస్ కాదు సార్, మేము వాళ్ళకి
అడిగలేదు.
శనివారం వరకు ఇచ్చాం,
ఇంత బాగా చెప్పా ఏమని
సార్
శనివారం వరకు ఇచ్చాను టైం.
మేము ఒక లీడర్లుగా వాళ్ళ రిక్వెస్ట్ చేసి చెప్పుకోవాలి, వాళ్ళ
చూడు రాజు రాజు రాజు
అనుకోండి,
బాధలు మేము కూడా అని.
రాజు ఒక మాట చెప్తాను సార్.
సార్, మేము వెళ్ళిపోతాం
రాజు
మీరు దాన్ని
ఇంటికి.
శనివారాన్ని మీరు వెకేట్ చేయండి.
ఊకోకుండా
మాట
సార్ చెప్పారు
మేము ఏదో
ఇచ్చాం కదా, వెళ్ళిపోతాము టెన్ డేస్
మీరు సార్ చెప్పారు వినండి.
అదే సార్, టెన్ డేస్ టైం ఇవ్వండి సార్,
సార్ చెప్పారు చూడు,
వెళ్ళిపోతాం సార్ మేము.
టెన్ డేస్ ఇవ్వండి.
సాటర్డే ఫైనల్ అన్నాడు.
ఆ సార్
ఒక నిమిషమ్మా, ఒక నిమిషమ్మా,
మీతో మాకు పని ఉంటుంది కాబట్టి చేసినాం కాబట్టి
సార్ మాకు మంగళవారం వరకు టైం ఏంటి సార్, మేము వెళ్ళిపోతాము.
ప్లీజ్ కోఆపరేట్ చేయండి, ప్లీజ్ దయచేసి మీరు కోఆపరేట్ చేయండి, మేము మీకు కోఆపరేట్
మేము అదే సార్ చేసాము కదా.
సార్ పోలీసు వాళ్ళు ఎంతసేపు
వాళ్ళ సమస్య చెప్తున్నారు.
ఎవరు రారు,
కొందరు ఎందుకు
ఏం సార్?
ఎవరు రారు.
రారులేండి సార్, ప్రతిరోజు వస్తున్నారు,
పోలీస్ వాళ్ళు
వినండి వినండి,
ఉండండి ఉండి.
మాకు తెలుసు.
మొత్తం బయట తెలుసు సార్. మీరు దయచేసి ఒక్కటి చేయండి. మీరు కొంతమంది అన్నారు ఏమని
నేను మొన్న వినండి వినండి వినండి,
పేదవాళ్ళ కోసం మీరు
చట్టాన్ని చేతిలో తీసుకుంటున్నారు, అంబే అవన్నీ వద్దు, మాట్లాడవద్దు, మాట్లాడతారు మీరు కూడా సార్.
కలెక్టర్ ఆఫీస్ లో వేస్తారు, ఎంఆర్ఓ ఆఫీస్ లో వేస్తారంటే ఎక్కడ వేయాలనేది మాకు తెలుసు కదా.
మీరు ఖచ్చితంగా చేయాలి సార్. ఏమి మీరు చేస్తేనే మీ అమ్మిడితేనే మేము ఇచ్చిపెట్టాం సార్.
నాకు
నేను రాత్రి ట్వంటీ ఫోర్ అవర్స్ మీతోనే ఉంటాము, ఖచ్చితంగా చేయాల్సిందే మీరు.
వినండి, నేను మళ్ళీ చెప్తున్నాను, నాకున్న పరిధి, నా అధికారం, చట్ట ప్రకారం నేను ఏం చేయగలను, మీరు ఇచ్చే దాని మీద పరిశీలించి ఇది ఇదిలాగానే పది మంది ఉన్నప్పుడే దాన్ని విచారణ చేసి దాని మీద నిర్ణయం చెప్తాను.
చెప్పండి. మీకున్న పరిధిలోనే, మీకున్న పరిధిలోనే ఖచ్చితంగా సార్. అదే సార్, అదే అడుగుతానా నేను.
నా లిమిట్లో నేను చేస్తానని చెప్తున్నాను.
వస్తాం ఖచ్చితంగా వస్తాం. మంగళవారం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వస్తాం.
ఉంటారు పోలీసు వాళ్ళు.
ఐదు మంది మీద కేసు పెట్టాం, మీకు తెలుసో లేదో.
కెమెరాలు పెట్టినారు, ఆడవాళ్ళకి చాలా ఇష్యూ జరుగుతుందన్న.
కక్కలపల్లి ఇష్యూలో ఐదు మంది మీద కేసు పెట్టాం, ఉప్పరపల్లిలో ఐదు మంది మీద కేసు పెట్టాం. లిస్ట్ ఇస్తా కావాలంటే.
ఏది సార్ అదే కదా,
ఏదంటే ఎట్లా ఇట్లా ఎట్లా
యాద మంది యాద
అన్ని అన్ని మందే
ఇప్పుడు మంది జరగ మంది
అవన్నీ ఇస్తాం లిస్టులు.
అదే.
చూడండి ఈడ.
కేసులు పెట్టిన వాళ్ళు ఇస్తాం. ఎవరు ఎవరైతే ఇట్లా చేశారో వాళ్ళ మీద కేసులు పెట్టాం, అంతే కదా.
అదే అదే.
మేము చట్టపరమైన చర్య.
అయినా కానీ.